ప్రయాణిస్తున్న ఓ బుల్లెట్ వాహనానికి ప్రమాదవశాత్తు మంటలు అంటుకొని పెట్రోల్ ట్యాంక్ పేలిపోవడంతో ఆ మంటలను ఆర్పే ప్రయత్నం చేసిన దాదాపు 10 మంది తీవ్ర గాయాలకు గురయ్యారు. ఇందులో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని స్థానిక పోలీసులు తెలిపారు. మీర్చౌక్ ఏసీపీ వెంకటేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధి భవానీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదివారం సాయంత్రం జహంగీర్ నగర్ ప్రాంతానికి చెందిన అబ్దుల్ రహీం ఖాన్ తన భార్యతో కలిసి బుల్లెట్ వాహనంపై మొగల్పుర రోడ్లో వెళ్తుండగా వాహనం నుంచి ఒక్కసారిగా నిప్పురవ్వలు వెలువడి తన భార్య కొంగుకు అంటుకున్నాయి. దీంతో వెంటనే భర్త తన వాహనాన్ని స్థానిక అస్లం ఫంక్షన్ హాల్ రోడ్డుపై నిలిపివేశాడు. వెంటనే స్పందించిన స్థానికులు ఆ మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. వీరికి ఎన్నికల విధి నిర్వహణలోని ఒక కానిస్టేబుల్తో పాటు మరో ఓ వీడియోగ్రాఫర్ కూడా సహకరించారు. ఇలా 10 మంది మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తుండగా బుల్లెట్ వాహనం పెట్రోల్ ట్యాంకు ఒక్కసారిగా ఉన్నట్టుండి పేలిపోయి దట్టమైన మంటలు వారిని చుట్టుముట్టడంతో తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వీరందరినీ దగ్గరలోని అస్రా హాస్పిటల్కు తరలించిన భవానీనగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
आज एक बहुत ही
ఇందులో ఇద్దరు దాదాపు 80%కి పైగా కాలిన గాయాలకు గురై ప్రమాదకర పరిస్థితుల్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు భవానీనగర్ పోలీసులు తెలిపారు.
दुख भरा हादसा हुआ है। तालाब कट्टा विक्टोरिया होटल के आगे असलम फंक्शन हॉल के सामने एक बुलेट पे दो लोग जा रहे थे, उस बुलेट को आग लगी।
విషయం తెలిసిన వెంటనే యాకుత్పుర శాసనసభ నియోజకవర్గం ఎమ్మెల్యే మెహరాజ్ సంఘటన స్థలానికి చేరుకొని వివరాలను తెలుసుకున్నారు.
जैसे ही बुलेट को आग लगी, वो लोग को बचाने के लिए अतराफ और अकनाफ के जितने लोग थे वो लोग बचाने गए तो उसकी टैंक से गैस लीक होकर पेट्रोल की पूरी।
అలాగే బాధితులు అస్రా ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా అక్కడికి వెళ్లి బాధితులను పరామర్శించారు.